నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అసలు నిజంగా శాస్త్ర ప్రకారంగా వినాయక చవితి జరుపుకునే విధానం గురించి వివరించండి.
శివుడిని మీరు బాగా గమనించి చూస్తే చరిత్ర ఇతిహాసాల్లో తండ్రి వరం ఇచ్చిన ఏ రాక్షసుడు బతకలేడు. మీరు గమనించండి, ఏ రాక్షసుడు బతకలేడు. ఆయన వరం ఇచ్చేసిన తర్వాత విర్రవీగిన తర్వాత ఏదో విధంగా ఆయుధం ఖచ్చితంగా శాసనం రాసింది మనకు.
ఆయనే, అవును,
అలాగా గజాసురుడు ఏంటంటమ్మా, ఆయన మనసులో కోరిక ఏముంటుందంటే నాకు గౌరవం కావాలి. ఆయన గజాసురుడు అంటే ఇప్పుడు అడవిలోనో లేకపోతే ఎక్కడో ఎక్కడో కొండ ప్రాంతాల్లోనే ఉండే ఒక జంతువు అనే మాట్లాడతాం. ఆయన గారు ఏం చేస్తారంటే తీవ్ర తపస్సు చేసి శివుడు ప్రత్యక్షం కాగానే ఒక మాట ఏమడుగుతారంటే, మాకు గౌరవం కావాలి. మా గౌరవము ఎలా ఉండాలి అంటే మమ్మల్ని పూజ చేయకుండా మా మొహము చూడకుండా ఏ జీవరాశి కదలకూడదు అని చెప్పి అడుగుతారు. రెండోది, మీరు ఎప్పటికీ మా గుండెల్లో ఉండాలి అని అంటే అప్పటికి వినాయకుడి ప్రస్తావన రాదమ్మా.
ఆహాహా!
కేవలము తండ్రిని అడుగుతాడు, నాకు గౌరవం కావాలి అని. అంటే మరి నీకు గౌరవం ఎలా రావాలి, నీవు సంపాదించుకోవాలి కదా అని అంటే, లేదు, లోకమంతటికి మీరు అధిపతి కాబట్టి మీరు నా గుండెలో ఉంటే నాకు గౌరవం వస్తుంది అన్న ఒక కోరిక కోరతాడు. కోరితే తండ్రి అంటాడు, గజాసుర, ఆ కోరిక నీవు కోరడం చాలా మంచిదైనా కూడా నేను నీ గుండెలోకి వచ్చి కూర్చున్న తర్వాత ఏదో ఒక సమయాన నేను బయటికి వచ్చే సమయంలో నీ ప్రాణం పోయే అవకాశం ఉంటుంది అని అంటాడు.
ఆహా!
అంటే ఈయన ఏమనుకుంటారంటే, నా శరీరంలోకి మీరు వచ్చాక ఇంకా నా ప్రాణం ఎలా పోతుంది ముక్కంటిని అడిగితే, తండ్రి భక్తుడు కోరిన కోరికని తీర్చక తప్పదని ఆయన గుండెల్లోకి వెళ్ళేసి ప్రశాంతంగా కూర్చుంటాడు. ఈ మాట ఆ మాట ఆ మాట సంధ్యా సమయం దాటిపోయిన తర్వాత జగన్మాత ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకా రావట్లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి. అమ్మ ఏం చేస్తుందంటే, ముఖంటి తర్వాత మహావిష్ణువుకే మనకు తెలిసిన దాంట్లో శాస్త్రంలో గొప్పతనం. ఆయన గారి దగ్గరికి వెళితే తండ్రి అడుగుతాడు, ఒక భక్తుడి కోరిక మేరకు తండ్రి గుండెల్లో ఉన్నాడమ్మా, కానీ ఆయనని రప్పించలేము బయటికి, ఎందుకంటే భక్తుల కోసమే ఎక్కడికైనా పోగలుగుతాడు భోలాశంకరుడు, వరాలను ఇచ్చేస్తాడు, ఆయన ఏది కావాలన్నా చేస్తాడు, అందులో కేవలం ప్రేమ ధర్మం మాత్రమే చూస్తాడు. అంత సులభంగా గజాసురుడి గుండెలో నుంచి నీ నాదుడిని తీసుకురాలేము అని చెప్తే వ్యూహం రచిస్తారు అందరు కలిసి దేవాది దేవతలు.
ఓకే.
తెలివితోనే తేవలేను, తెలివితోనే లేకుండా పోయి మనం ఏదైనా యుద్ధము పోరాటము మాట మర్యాద చేస్తే ముక్కంటి కూడా ఒప్పుకోడు, ఎందుకంటే ఆయన ముల్లోకాధిపతి.
అవును.
వీళ్ళందరూ ఏం చేస్తారు, అమ్మని పంపించి తండ్రి విష్ణు, బ్రహ్మ, నారద మునివర్యులు, మిగతా ప్రమద గణాలందరూ కలిసి ఈ బుడబుక్కలు అంటారు తెలుసుగా అమ్మ, మనం ఊర్లలో ఎప్పటికి చూస్తాం గంగిరెద్దు వేషాలు వేసుకొని కొంచెం డమరుకం ఇలా కొట్టుకుంటూ ఆడుతూ పాడుతూ వచ్చి మనల్ని కొంచెం ఆనందపడితే ఇష్టంగా వేస్తూ ఉంటాం.
అవును. అవును. అంతే.
అలాగా వీళ్ళందరూ కలిసి గజాసురుడు ఉన్న ప్రాంతానికి వెళ్తారు. మహావిష్ణువు ముఖ్యమైన పాత్ర ధరించి అన్న డమరుకాన్ని మోగిస్తూ అందరూ అలాంటి వేషాల్లో వెళ్ళిపోయి ఆ గజాసురుడు ఉండే దగ్గరే వీళ్ళ యొక్క కళని ప్రదర్శిస్తూ ఉంటారు.
వీళ్ళే అలాంటి వేషంలో వెళ్ళారు.
ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తుంటే గజాసురుడు చాలా ఆనందపడతాడు. ఓహో, కళాకారులు ఇంత ఆనందంగా ప్రదర్శిస్తూ ఉన్నారు అని ఆయన చాలా చాలా ఆనందపడతాడు. ఎందుకంటే గజాసురుడు గుండెల్లో ముక్కంటి ఉండడం వల్ల ఈయన చాలా గౌరవాన్ని సంపాదిస్తాడు. ఆ గౌరవాన్ని సంపాదించి ఆయన గర్వంగా ఆనందంగా ఉన్న ఆ తరుణంలో ఆయనని మైమర్పించి మైమర్పించి ఒక్కసారి గజాసురుడు ఆనందంగా, నన్ను మీరందరూ చాలా ఆనందపరిచారు కాబట్టి నేను మీకు ఏదైనా ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను, లేదా ఏదైనా మాట నా నుంచి బహుమానంలాగా అన్న పొందాలి అని ఆయన చెప్పినప్పుడు ఈ దేవాది దేవతలందరూ ఏం చేశారంటే ఆనందంగా ఒక మాట మీరు ఏదైనా అడగండి అనగానే మహావిష్ణువు ఏమంటారంటే, మీ గుండెలో కొలువై ఉన్న పరమశివుడిని మాతో పంపించండి అని అంటాడు ఒక మాట.
ఓకే.
తండ్రికి తప్పితే ఆయన గుండెలో ఉన్నట్టుగా ఎవరికి తెలియదు ఈ విషయం. అప్పుడు తండ్రి అనుకుంటాడు, వచ్చింది జగత్కారకులు మహావిష్ణువే వచ్చాడు ఇక్కడికి అని చెప్పేసి అప్పుడు ఆనందంగా ఇచ్చిన మాట తప్పదనగానే గజాసురుడి శరీరంలో నుంచి తండ్రి ఇలా బయటికి రావడంతోనే కోపంగా వస్తాడు. ఎందుకంటే తండ్రి కోరిక ఆయన కోరినప్పుడు ఏం చెప్పాడంటే, నేను బయటికి వచ్చిన తర్వాత నీ ప్రాణం పోతుంది గజాసుర అని అంటాడు కదా.
అవును.
అది గుర్తుకొచ్చి తండ్రికి చాలా ఒక రకమైన దుఃఖము, ఒక రకమైన కోపము, ఒక రకమైన బాధ ఉన్న ఆ తరుణంలో తండ్రి వెళ్తున్నప్పుడు పార్వతీమాత ద్వారపాలకుడిలాగా ఒక రక్షకుడు అవసరం అని చెప్పి పసుపుతో బండారుతో వినాయకుడిని సిద్ధం చేసింది మనందరికీ తెలిసినదే.
అవును.
అలా చేసినప్పుడు తండ్రి అక్కడికే బాధలో వస్తుంటాడు ఆయన కైలాస పర్వతానికి.
ఆహా!
ఎంతో ఆలోచనతో ఎంతో దుఃఖంగా వస్తున్న ఆ తరుణం, వినాయకుడు అడ్డుకున్న ఆ తరుణం తండ్రికి ఒక వ్యూహం ఎలా వస్తుందంటే, ముక్కంటి వ్యూహం చాలా గొప్పది, అందుకే అంటాం. ఈయన అడ్డుకుంటున్నది పార్వతీమాత నుంచి వచ్చిన అంశ అయినా కూడా అడ్డుకోవడము నచ్చక తండ్రి ఏం చేస్తాడు, మాట మాట పెరిగి ఆ కోపంలో ఒక్కసారి త్రిశూలాన్ని ఉపయోగించగానే తల లేవడం చేత మిగతా దేవాది దేవతలందరూ వచ్చి చెప్పిన ప్రశ్న ఏంటంటే, పార్వతీమాత సృష్టించిన ఆవిర్భావం, ద్వారపాలకుడు అయి ఉన్న వినాయకుడు నీకు స్వయాన కొడుకు కాగలడు, కొడుకు యొక్క తలని మీరు అలా తీయడం చేత దాని అంతరార్థం మాకు తెలియరాలేదు అని బ్రహ్మ అడిగినప్పుడు తండ్రి చెప్పిన మాట పార్వతీమాత చాలా గట్టిగా అరుస్తుంది వచ్చి, ఎందుకంటే తల్లి కాబట్టి ఆ ఆవేదన వ్యక్తపరుస్తుంది.
వినాయకుడు. ఆహా!
నాదా, ఇంతటి పని మీరు చేశారు కాబట్టి నాకు నా పుత్రుడే కావాలి అంటే తండ్రి ఏమంటంటే, నీ పుత్రుడు నీకు తిరిగి రాడు, ఒకసారి శరీరం నుంచి వేరైన ఆ తల మళ్ళీ ఆ స్థితికి రాలేదు పార్వతి అని అంటే, నాకు నా కొడుకు ఊపిరితో కావాలి, ఆయన ఆటపాటలు, ఆయన ఇంట్లో ఉన్న మర్యాదలు, ఆయన గారాబాన్ని నేను చూడాలి అని అన్నప్పుడు తండ్రి ఏం చేస్తాడు, ప్రమద గణాలకు చెప్తాడు, మీరు అందరూ వెళ్ళి తూర్పు దిక్కున తలపెట్టుకొని పడుకోనున్న వ్యక్తిని కానీ ఇంకేదైనా కానీ తీసుకురండి అని అన్నప్పుడు అమ్మ వీళ్ళు వెళ్ళేసి గజాసురుడిని పట్టుకొస్తారు అక్కడ తల తీసి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఎందుకంటే తండ్రికి మాట ఇచ్చాడు, గజాసురుడు మొదటి కోరిక ఏంటంటే నన్ను పూజించాలి, నన్ను గౌరవించాలి.
ఆ! గౌరవించాలి.
ఇప్పుడు గజాసురుడిని గౌరవించాలి అని అంటే ఒక ఏనుగుని పూజించేదైతే లేదు కదమ్మా తత్వం మన దగ్గర.
హ్మ్. అవును.
కానీ వినాయకుడు తండ్రి కొడుకైతే మాత్రం పూజిస్తారు కదా, శివుడు తర్వాత వినాయకుడు.
ఆ! అంతే.
కాబట్టి తండ్రి వ్యూహాత్మకంగా ఆ తలని తీసుకొస్తే మిగతా దేవాది దేవతలు కొంచెం ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తారు.
హ్మ్.
ఒక ఏనుగు తల, గజాసురుడి తల మానవ శరీరానికి పెట్టడం ఏమిటి, దానివల్ల అంతరార్థాలు ఏంది అన్నప్పుడు పార్వతీమాత తండ్రిని శరణు కోరుతుంది ఒక మాట, ఈ బాలుడి వల్ల ఉపయోగం ఏమిటి అని కోరితే అప్పుడు దేవాది దేవతలు ఒక్కొక్క వరం ఇస్తారు.
హ్మ్. హ్మ్.
బారెడు చెవులతో ఉన్న ఈయనగారు విషయాన్ని వినగలడు.
హ్మ్.
మాట అంటే ఇప్పుడు చూడండి, తొండం పెద్దగా ఉంటుంది, తర్వాత ఆయన ఈ కనపడదు, అంటే పరిమితమైన మాటలు మాట్లాడి ఎక్కడైతే గజాసురుడి శరీరం వచ్చిన తర్వాత అమ్మ ఆయన గణనాథుడు అయ్యాడు.
అవును. హ్మ్.
గణ అంటే ఏందమ్మా? గుణాలు.
హ్మ్.
గుణాలు అంటే ఏంది? సంస్కారాలు. వాటన్నిటికీ అధిపతి.
హ్మ్.
ఇప్పుడు వినాయకుడి ప్రత్యేకత మీరు అన్నట్టుగా చరిత్ర ఆవిర్భావంలో ఆయన శరీరం ఎలా పుట్టిందో చెప్పాము, కానీ ప్రత్యేకతలు ఇప్పుడు సమాజానికి ఏ విధంగా వచ్చాయి అవి?
అవును.
ఇప్పుడు మీరైనా మేమైనా చిన్నదైనా ఒక అడుగు ఇంతైనా తెచ్చుకుంటాం ఇంట్లో.
అవును.
ఆ ప్రత్యేకతలు ఎందుకు భూమండలానికి వచ్చాయనంటే గజాసురుడి కోరిక ఏంటంటమ్మా, నన్ను ప్రతి ఒక్కళ్ళు గుర్తుపట్టి పూజించాలి అన్నందుకు సకల కార్యక్రమాలకి కార్యసిద్ధి అవుతాడు.
అవును. ఆ! హ్మ్.
కార్యసిద్ధి కావడానికి గల కారణమైంది బ్రహ్మ వినాయకుడికి ఆ రూపాన్ని చూసి ఎవరు పిల్లలు పెళ్లి చేసుకోవడానికి ఇవ్వరమ్మా.
హ్మ్.
ఇవ్వకపోవడం చేత బ్రహ్మే ఇద్దరు పుత్రికలని పుట్టించుకొని వాళ్ళ పేరు బుద్ధి సిద్ధి అని పెట్టి తండ్రికి అప్పచెప్తాడు, వీళ్ళ ద్వారా మీరు లోకాలని వేలాలి అని అంటాడు.
గణపతికి.
గణపతికి బ్రహ్మపుత్రికల వాళ్ళు బుద్ధి సిద్ధి వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మ మీ వాళ్ళకి పుట్టిన పిల్లలు శుభం లాభం.
ఆహా! హ్మ్.
ఇప్పుడు శుభం లాభం అనేది మనకి ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఆ శుభం లాభం అనేది వీళ్ళ కొడుకులే, గణేశుడి కొడుకులు వాళ్ళిద్దరు.
హుహు. రాస్తూ ఉంటారు గదా! ఆహాహాహాహా! ఓకే.
ఇప్పుడు అది మనందరికీ తెలిసిందే, కానీ అది ఇదే అని ఎవరికి తెలియదు.
అవును.
అంటే మన చరిత్ర చాలా గొప్పదని ఎందుకు చెప్తున్నట్టమ్మా, బుద్ధి సిద్ధి అంటేనేమో వినాయకుడికి తోడైన వాళ్ళు, ఆయనని కొలిచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు వ్యాపారం కార్యం, ఈ కార్యంలో ఉండేది పిల్లలు, కార్యాన్ని చేయించేది వినాయకుడు, కార్యానికి బలాన్ని వ్యాపారానికి అభివృద్ధిని చేసేది భార్యలు.
అవును. అవును. అవును.
అందుకు కాబట్టి ఆయన గారి వల్ల మనకి 4 లాభాలు కలిసి వస్తాయి. బుద్ధి సిద్ధి, శుభం, లాభం. ఇలా రావడం చేత వినాయకుడికి మొదటి పూజ అందుకోవడానికి కారణం ఏంటంటే శివుడంతటి గొప్పతనం రావాలి అని చెప్పి శివుడి ద్వారా జరిగిన అమర్యాద, ఒక విధంగా చెప్పాలంటే తండ్రి కొడుకుని తల తీయడం అనేది అమర్యాద కదమ్మా.
అవును.
ఆ అమర్యాదకి పూర్తి అవగాహన, పూర్తి ఒక భక్తితత్వం రావాలి అని అంటే ముక్కంటి కంటే ముందు ఆయన కన్న కొడుకుని పూజించాలనేది శాస్త్రీయత.
ఓకే.
ఎందుకంటే అప్పుడే ఆయన మనశ్శాంతిస్తాడు. తర్వాత ఇంకొక విషయం చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటమ్మా, వినాయకుడి ప్రత్యేకతలు మాట్లాడితే శరీరంలో ఒక్కొక్క వివరణ ఒక్కొక్క విధంగా అందించారు. ఇప్పుడు ఆయనకి చెవులు పెద్దగా ఉండడం చేత మనం తెలుసుకోవాల్సిన ఏమిటంటే వినాలి విషయాన్ని, రూపాన్ని బట్టి.
రూపాన్ని బట్టి.
మాటలు మనం చూడండి, అవతల వ్యక్తిని మాట్లాడనీయకుండానే మనము సంభాషణ మధ్యలో అడ్డుకొని ఇబ్బంది పెడతాం కదా. అలా కాకుండా పెద్ద చెవులు ఉన్న వాడి ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే విషయం వినాలి. ఈ ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటమ్మా, ఆయన గారి మాట్లాడే పద్ధతికి ఆ మొహం కింది భాగంలో ఏమంటారంటే ఈ మూతి భాగం చిన్నగా ఉంటుంది. ఏంటంటే నువ్వు మితముగా మాట్లాడాలి. ఆయుధాలు చూడండి, తండ్రి చేతిలో ఉండేటి అన్ని ఎక్కువ శాతం గమనిస్తామ్మా, ఎవరి మీద ప్రయోగించిన ఆయుధాలు ఉండవు ఆయన చేతిలో. గమనిస్తేమ్మా, ఎలక మూషిక వాహనుడు ఆయన వాహనం అని మనము చాలా తక్కువగా చూస్తాం. కానీ మూషిక వాహనుడు యాక్చువల్లీ ఆయన రాక్షసుడు. ఆ రాక్షసుడు విర్రవీగుతూ ఉంటే పక్క రాజ్యంలో ఆ నోట ఈ నోట తండ్రికి ఆ విషయం అందినప్పుడు ఈయనగారే వెళ్ళి ఆయన గారిని అంతం చేస్తే ఆయన గారు అంటారు మొదటి ప్రశ్న, అంత రాజ్యాన్ని అంతా మీరు నాశనం పట్టించేశారు, మరి ఇప్పుడు నన్ను ఎవరు ఏలుకోవాలి అని అంటే తండ్రి అంటాడు, నీవు నా వాహనమై ఉండాలి అని అన్నప్పుడు తండ్రి ఓ దాని మీద పోయినట్టు ఎక్కడ ఉండదు, వాహనదారుడు అంతే, పక్కన ఉంటాడు.
నాశనం. ఓకే.
చిన్న చిన్న విషయాలకు వినాయక చవితికి ముందు ఇంట్లోకి ఎలుకలు వస్తే శుభసూచకం అని చెప్పి పెద్దలు అంటారు, మీకు తెలుసో తెలియకపోయి ఉండొచ్చు.
అవునా అండి?
ఎలుకలు వస్తే ఎందుకు వచ్చిందంటే తండ్రి వస్తున్నాడు కదా వాహనం వచ్చింది అంటారు కొంత పెద్ద వ్యక్తులు అంటారు, అంటే కొంచెం ఓల్డ్ ఉన్న వాళ్ళు అంటారు.
<chuckles> ముందు వాహనం వచ్చింది.
అది వచ్చినప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది అదేదో పెట్టి ఇదేదో పెట్టి అదే పెట్టి చంపేస్తారు. కానీ యాక్చువల్లీ ఏంటంటే ఆ దుస్తులు పాడు చేస్తుందన్న ఉద్దేశమే. మొదటి శుభ సూచకము అందరి ఇంట్లోకి రాదమ్మా ఎలుక, మీరు అది కూడా గమనించాలి. ఇప్పుడు అందరి ఇంట్లలోకి రాదు. వినాయకుడు కూడా అందరి ఇంట్లల్లో ఉంటాడు, కానీ బలం అందరికీ ఉండదు, అది గమనించాలి. తండ్రి వచ్చే ముందు కొన్ని సూచికలు అలా జరిగితే కొందరి కలలో లడ్డు కనబడుతుంది, ఇంత బారెడు కనబడింది స్వామి అంటారు లడ్డు.
ఆహా!
చాలామంది మన వాళ్ళు భ్రమపడతారు తిరుపతి లడ్డు అని. ఈ యొక్క మీరు అన్నారు ఇందాక భాద్రపద మాసం అని అన్నప్పుడు ఈ సమయంలో వచ్చేది గణనాథుడే కాబట్టి ఆయన గారి వివరణలకి ఆ ఇంట్లో కొడుకు పుడితేనో లేకపోతే ఇంకేదైనా జరిగితేనో మనం కోరుకున్న కోరికకి ఆయన నిదర్శనం ఇచ్చి వెళ్తున్న వాళ్ళ ఇంట్లలో పూజలు అందుకుంటారు.
అవును. ఓకే.
ఇప్పుడు ఒక విగ్రహాన్ని ఒకే అడుగు ఎందుకు పెట్టాలి?
ఓకే.
యాక్చువల్లీ వినాయకుడిని పెట్టేది కూడా ఒకే అడుగే.
ఈ బారెడ్లు పెట్టేది ఎక్కడా లేదు మన దగ్గర, అది మన భక్తితో పెట్టుకుంటున్నాం. ఆయన గారిని పెట్టడానికి గల అంతరార్థం ఏంటంటమ్మా, గజాసురుడు కోరిన కోరికలో నన్ను ప్రతి ఇంట్లో పూజించాలి, పూజించిన తర్వాత మేము మళ్ళీ తిరిగి ఇక్కడికి చేరాలి. అంటే తండ్రి గౌరవం ఏంటంటే, పరమశివుడు పార్వతీమాత ఎక్కడైనా కూర్చున్నప్పుడు గమనించండి అమ్మా, విగ్రహంలో ఇద్దరే ఉంటారు. కానీ మీరు ఈ ఒక నియమంతో గమనించి చూస్తే ఆ పటంలో ముగ్గురు ఉంటారు. తండ్రి నెత్తిలో గంగమ్మ కూర్చుంటుంది, తర్వాత ఇద్దరు భార్యాభర్తలు, అంటే తండ్రి ఇద్దరు అమ్మలతో కూర్చొని ఉంటాడు. ఇక్కడ అమ్మ గంగామాత తండ్రికి తలపై ఉండడం చేత అందరూ పూజించిన ఈ నవరాత్రులు ఏతుంటుందమ్మా అంటే నవగ్రహాలు మన దగ్గర అధిపతి. అంటే 9 గ్రహాలని ఈయన చుట్టి వస్తూ ఉంటాడు. ఎలా చుట్టొస్తాడు? దానికి అర్థం ఏంటంటే గణపతి ఎలా చుట్టొస్తాడు?
గణపతి.
ఒకప్పుడు పరీక్ష జరుగుతుంది అన్నదమ్ముల మధ్యలో, మనందరికీ తెలిసినదే. ఆయన గారేమో నెమలి మీద దేశాటనకి బయలుదేరితే తండ్రి ఏం చేస్తాడు, పార్వతీమాత మరియు శంకరుడి చుట్టూరుగానే తిరిగి తల్లిదండ్రులకు మించిన గొప్ప నీతి లేదు అని చెప్పేసి ఒక గౌరవాన్ని పొందాడు. అప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారంటమ్మా, మిగతా దేవాది దేవతలు ఆ ఆనందాన్ని మిగతా ప్రపంచం మొత్తం తెలిసేలా చేయాలని చెప్పేసి వినాయకుడి ఒడిలో కూర్చున్న చిత్రపటం ఇంట్లో ఉండాలి అంటారు. పార్వతీమాత ఇలా కూర్చున్నప్పుడు ఉన్నప్పుడే మీరు ఎక్కువ శాతంగా చూడండి, అమ్మ మీదనో తండ్రి మీద కూర్చున్న చిత్రపటాలు ఉండాలంటారు. ఎందుకంటే తల్లిదండ్రులకి పరమాత్ముడు ఇచ్చిన మొట్టమొదటి సైన్ అదే. ఎక్కడికి పోయినా గౌరవం. వినాయకుడు అంతటి వాడే తల్లిదండ్రులను గౌరవిస్తుంటే మానవ శరీరాలను ఎత్తిన మనం ఈరోజు తల్లిదండ్రులు తంతున్నాం. అంటే విలువలు చరిత్రలో తప్పు లేదు, మనం పాటించేది రాను రాను తగ్గింది కదమ్మా. ఇలా ఒక నిర్ణయం. గంగార్పణం చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, ఆయన గారు కిందికి వచ్చి ఓ పట్టాన పైకి పోలేడు కాబట్టి తండ్రిని మనం గంగలో ఆ నిమజ్జన కార్యక్రమాలు చేసిన తర్వాత గంగమ్మ ఒడిలోకి తీసుకుంటుంది, తండ్రిని నెత్తిలో నుంచి తలలో నుంచి తీసుకొని పార్వతీమాతకు అప్పచెప్తుంది. అప్పుడు అక్కడ మళ్ళీ ఎంతమంది అయ్యారు? నలుగురు అయ్యారు.
నలుగురు.
ఇది నిమజ్జన కార్యక్రమంలో 9 అన్న విషయం ఎందుకు మాట్లాడుతున్నంటమ్మా, మన దగ్గర 9 మీదనే ప్రపంచం ముఖ్యంగా ఉన్నది. మరోసారి మీకు చెప్తాను నేను, 9 సంఖ్య మీద ప్రపంచం ఉంది. నవగ్రహాలు ఉన్నాయి, నవ ధాన్యాలు ఉన్నాయి, నవరసాలు ఉన్నాయి, మళ్ళీ ఏమంటారమ్మా మన దగ్గర నవనాట్యాలు, నవరంధ్రాలు ఉన్నాయి.
నవరంధ్రాలు.
ఇట్లా అన్ని 9 మీద డిపెండ్ అయ్యి ఉంటే నవగ్రహాలు ఉండడం చేత 9 మీదనే ప్రపంచ ఖగోళ శాస్త్రం ఉన్నది. ఎందుకని 9 రాత్రులు ఖచ్చితంగా నిద్ర చేయాలి ఆయన. 9 రోజులు నిద్ర చేయకుండా మన వాళ్ళు చేసేది 3 రోజులు 5 రోజులు కదా. అంటే మన వాళ్ళు ఆఫీస్ షెడ్యూల్స్ ఇంకేదో షెడ్యూల్స్ బిజీ ఉండడం చేత అలా చేస్తారు. కానీ వినాయకుడి యొక్క నవరాత్రులు 9 కూర్చోపెడితే పరిపూర్ణమైన పూజకి ఫలితం ఇచ్చి వెళ్తాడు ఆయన.
ఇప్పుడు ఇంట్లో పెట్టినా అలానే
ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ పెడతారంటమ్మా, వీధిలో ఒక వినాయకుడు పెడతారు కదా, అక్కడ పెట్టడం శుభసూచకమే. కానీ మన చేతుల ద్వారా గంగార్పణం 2 రోజులకి 3 రోజులకి చేయకూడదు. ఇప్పుడు ఒక కార్యంతోనే ఆయన గారు వచ్చారు ఇక్కడికి, ఆయన వచ్చిన దాన్ని పరిపూర్ణంగా చేయించి వెళ్ళాలా వద్దా?
ఒక ఊర్లో అమ్మ నిజామాబాద్లో 21 డేస్ పెడతారు. ఇంకా ఇప్పటివరకు 21 డేస్ పెడతారు.
ఓ ఉందా అది మన శాస్త్ర ప్రకారంగా?
అంటే మన శాస్త్రం అని కాకుండా వాళ్ళు పెట్టడంలో వాళ్ళ ఊరికి ఒకప్పుడు ముప్పు వచ్చినప్పుడు ఒకరి కళ్ళలో కనబడడం చేత ఆయన గారిని పెట్టుకున్నప్పటి నుంచి బాగా జరిగిందని చెప్పి 21వ రోజు వరకు ఊరంతా బాగా అయిపోయిందని గుర్తుగా పెట్టుకుంటారు. ఇలా కొన్ని గౌరవాలు ఉంటే మన వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ, 11 రోజుల ప్రత్యేకత ఏమిటి? 9 రోజులు పెట్టిన తర్వాత 11వ రోజు తీసేసి, అంటే మన వాళ్ళు ఖచ్చితంగా 11వ రోజు తర్వాత 13కు తీస్తారు, 14 కూడా తీస్తారు కదమ్మా.
అవును అవును అవును.
అలా తీసిన తర్వాత ఈసారి మనకు ఒక అడ్డు వచ్చింది.
ఏంటండి?
చాలామంది గురువులు కూడా చెప్పాలని నా ఆలోచన. ఈసారి తండ్రిని 9వ రోజు వరకు పెట్టుకున్న తర్వాత అమ్మ 10వ రోజు గ్రహణం ఏర్పడింది. చంద్రగ్రహణం ఉంది ఈసారి.
ఓ
చంద్రగ్రహణానికి ముందు తండ్రిని పంపించకూడదు మనం. ఎందుకంటే తండ్రిని పంపించడం మనకి శుభసూచకం కాకపోవచ్చును. ఎందుకంటే 9 ఎప్పుడైనా గ్రహణం అయిపోయిన తర్వాత ఇప్పుడు పట్టు విడుపు ఉంటుందమ్మా.
అవును.
ఇప్పుడు పట్టు కాలంలో తండ్రిని మనము ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన ముమ్మాటికి మేల్కొని ఉండి అన్ని రక్షణలో, ఇప్పుడు దేవాలయాలన్నీ మూసుంటాయి తల్లి, ఇంకేదో ఉంటాయి. కానీ ఈసారి అదృష్టం చూడండి, తండ్రి వచ్చే సమయానికి ఆయనకు అడ్డు ఏం లేదు. ఎందుకంటే సకల కార్యక్రమాలకి వచ్చాడు కాబట్టి గ్రహణం అనేది అడ్డుపడకపోవచ్చును. కాబట్టి ఆయన ఉండి మనల్ని మంచిగా చూసుకోవాలి. కాబట్టి అమ్మ 10వ రోజు గ్రహణం ఉండి మళ్ళీ ఆ రోజు కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అమ్మ, ఆ రోజు పురన్మాసి ఉంది. పౌర్ణమి, పురన్మాసి అంటే పౌర్ణమి ఉంది, గ్రహణం ఉండడం చేత విడుపు కాలమైనాక నిమజ్జన కార్యక్రమాలు చేసుకుంటే శుభసూచకం.
ఆహా! హుహు.
చాలామంది పురోహితులు మొన్న గుడిలో కూర్చున్నప్పుడు వచ్చి చెప్తున్నారు, స్వామి ఛానల్లో మాట్లాడేటప్పుడు చెప్పండి, 9వ రోజు తర్వాత గ్రహణం ఏర్పడుతుంది, మన వాళ్ళందరికీ చెప్పాలి, లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ అవుతాయి అది అని అంటే, నిన్న జరిగిన సందర్భం చెప్తాము.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
వినాయకుడిని తీసుకొని వస్తున్నారు పిల్లలంతా.
అవును.
వినాయకుడు తెచ్చేది కూడా హెవీ టన్ను, అంటే వెయిట్ ఎక్కువ ఉండడం చేత డైరెక్ట్గా డీసీఎం అంతా బోల్తా పడిపోయింది. వినాయకుడు వెనకాల పడి తలభాగం ఇదంతా మొత్తం ఇబ్బంది అయింది కదా, ఎంత బాధ అవుతుంది.
అబ్బబ్బబ్బా!
ఇలాంటి కొన్ని అవాంఛనీయతలు రాకూడదు. మళ్ళీ ఇప్పుడు పూణేలో కరెంట్ షాట్ వచ్చింది మొన్న మొన్న రీసెంట్గా.
హ్మ్. హ్మ్.
ఈ కరెంట్ షాట్లు, ఆ షాట్లు, ఈ షాట్లు రావడం వల్ల ఏమవుతుంది అంటే వినాయకుడిని నేరుగా తిట్టేస్తాం మనం.
హ్మ్.
దేవుడే ఉంటే అవుతుందా?
ఆ!
ఇలాంటివి చేయడం కూడా ముందు పరమాత్ముడు చెప్పేది ఏంటంటే ఒక నిర్దిష్టమైన నిర్ణయం అవసరం. బరువు, చుట్టుపక్కల కరెంట్ కానీ, చుట్టుపక్కల వాతావరణం కానీ, పెద్ద మనుషులు ఉండాలి తల్లి.
పరిస్థితులన్నీ కూడా. అవును.
అంటే చిన్న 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 చిన్నగా ఉండడం చేత ఏంటంటే నెక్స్ట్ జరిగేది మనం ఆలోచించని చేయకపోతాం.
ఆలోచించు.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం గమనించండి, ఈ మద్యం ఈ తాగి ఉండడం చేత ఏమవుతుంది, ఎక్కువ శాతం మంది పిల్లలు కేవలం అక్కడ ఆ సౌండ్ సిస్టమే వినబడుతుంది వాళ్ళకి.
అవును.
ఆ ఆట, ఆ ఆనందం, ఆ ఏమంటారు ఎంజాయ్మెంటే కనబడడం చేత భక్తి తత్వం తగ్గిపోతుంది. ఇప్పుడు వినాయకుడు వచ్చేదేమో మనకు బాగు చేయాలని, మనమేమో మన ఆరోగ్యంతో పాటు అన్నీ పాడు చేసుకొని ఆయనను పంపిస్తాం.
హ్మ్.
అలా వెళ్తాడు ఆయన. ఆయనకైనా వెళ్ళాలనిపిస్తుందా?
అది.
ఆయనను ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన ఆలోచన, బుద్ధి సిద్ధి అని అంటే అమ్మ పిల్లల్ని కూర్చోపెట్టి సరస్వతి హోమం చేయించేసి వాళ్ళందరికీ పెన్సిల్ కానీ పలకలు కానీ ఇంకేదో ఇచ్చే కార్యక్రమం ఎంత బాగుంటుంది అంటే ఇది వినాయకుడికే చెందుతుంది.
అవును. అవును.
సరస్వతి మాత తర్వాత ఆ పూజలని అందుకునే ఒకే ఒక్క దేవుడు వినాయకుడు. ఎందుకంటే స్వయాన వాళ్ళ పిల్లలు ఈయన గారికి భార్య, ఇద్దరు భార్యలు, మళ్ళీ వాళ్ళకు పుట్టింది శుభం లాభం కాబట్టి వినాయకుడికి చెందుతుంది.
ఓకే.
తర్వాత మనము ఇప్పుడు వాయనాలు ఇచ్చుకునే కార్యక్రమాలు ఆయన గారికి ఇవ్వాలి. ఎందుకు వాయన కార్యక్రమాలు అంటే ఆయన master approval personality. Master approval అంటే ఏంటంటే అమ్మ మహాముక్కంటిని గెలిచినవాడు కాబట్టి మనకి ఈయన గారి విషయంలో ఏదైనా మనం కోరుకున్న కోరికలకి ఆయన వచ్చేది ఏంటంటే సకల కోరికలను తీర్చడానికే ప్రతి విగ్రహంలో కొలువై ఉంటాడు.
అవును.
అన్నీ సేకరించి తీసుకెళ్ళి ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి ఏది అప్పచెప్పాలి, ఎవరికి ఎలాంటిది కావాలనేది ఫిల్టరైజేషన్. అందుకే మనం 12 మాసాలకి మళ్ళీ ప్రత్యేకత పెట్టుకుంటాం.
అవును.
కార్యసిద్ధి వినాయకుడు అని అన్నప్పుడు ఆయన తన కార్యం చేయించుకోవాలి కదా మనం. అంటే ఏదో ఒకటి అప్పచెప్తే ఆయన ఏదో కోరుకుంటాడు, లేకపోతే ఆయన ఎక్కువ శాతం చూడమ్మా వినాయకుడికి ముఖ్యంగా పోయే ఒకే ఒక పాయసం అటుకుల పాయసం అంతే. ఓ నిన్ను అంగరంగ వైభవంగా ఎక్కడ అడగలేడు, శాస్త్రంలోనే రాయబడి ఉంది అది.
ఓకే.
కాబట్టి ఆ అటుకుల పాయసం పెట్టిందంటే ఆనందంగా తింటాడు, ప్రశాంతంగా వెళ్తాడు. కాబట్టి ఆయన వచ్చే ఆ 11 రోజుల్లో మనం పని చేయించుకోవాలి. ఇలా చెప్పేటోళ్ళు ఎవరున్నారు మీరు గమనించండి. పురోహితుడు వస్తాడమ్మా, బాగా బలంగా ఆ రోజు 7, 8 ఆర్డర్లు ఉంటాయి ఆయనకి, డమ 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 అని చెప్పి వెళ్ళిపోతాడు కదా. మరి పురోహితులు కూర్చొని చెప్పాలన్నా వద్దా ఇది? అంటే వ్యాపారం రీత్యా ఓకే బాగుపడడానికి అందరు పోతున్నారు, కానీ అక్కడక్కడ చెప్పే తత్వం వస్తేనే ఈ పిల్లలలో మార్పు.
అవును.
లేకపోతే మరి వినాయకుడి ఆ యొక్క ఇప్పుడు చరిత్ర అంతరార్థం గజాసురుడు గురించి మాట్లాడి మన వినాయకుడు లోకల్ దాకా వచ్చినామనంటే ఇంత ఓపిక ఎవరికి లేదు.
అవును. లేదు.
జస్ట్ ఒకటే ఉంది ఏంటంటే అది డీజే సౌండ్ వినబడితే అప్పటికి మనం జై బోలో మహారాజ్కి అని వెళ్తారు కదా.
<laughs>
అది తగ్గించుకొని మన భక్తిని ఈ విధముగా మన పూర్వీకులు పాటించే వాళ్ళు ఈ విధముగా మనం పోతున్నామని చెప్తే అమ్మా నెక్స్ట్ జనరేషన్ సేఫ్. నేను కూడా ఎంజాయ్ అయ్యాను.
ఇప్పుడు విగ్రహారాధన కూడా మీరన్నట్టు ఒక అడుగు విగ్రహం అన్నారు కానీ అసలు అమ్మవారు చేసింది పసుపుతో గణపతిని.
పసుపుతో గణపతి చేసేది.
మరి మనం విగ్రహారాధన చేస్తున్నాము,
విగ్రహారాధనలో మళ్ళీ మట్టి విగ్రహారాధన చేయవలెను.
చెయ్యాలి.
మట్టితో చేసిన గణేశుడిని ఎందుకు చేయాలంటే తండ్రి పోవాలి కదా. ఇప్పుడు సిరామిక్ కోటింగ్ కలరింగ్ వేస్తే అమ్మ తండ్రి ఆ ఇనుముతో ఉన్న వాటి దానిలో ఆయన ఇరుక్కుపోయి ఉంటాడు అక్కడ ఆ నీళ్ళల్లో. మీరు గమనించండి, ఇప్పుడు మీరు నిమజ్జనం చేశారు ముందు ఒక లారీలో, నేను ఇంకొక లారీలో 2-3 గంటల తర్వాత వచ్చాను అనుకోమ్మా, మీ గణేశుడు ఆ నీళ్ళల్లో ఒక కన్ను మునిగిపోయి ఇంకో కన్నుతో చూస్తూనే ఉంటాడు. ఎంత బాధాకరం. తండ్రి మునగనే మునగడు.
అవును.
హెవీ హెవీ వెయిట్ల వల్ల వందల గణేశులు అక్కడ ఉంటారు. అదే మట్టితో ఉంటే ఏమవుతుందంటే అమ్మా లోపలికి పోయిన తర్వాత ఒక half an hour to max to max ఒక 1 అవర్లో కరిగిపోవడం చేత తండ్రి పరిపూర్ణంగా పైకి చేరుతాడు.
కరిగిపోతుంది. అవును.
దీని అంతరార్థం అది.
అంతే.
ఈ రోజు నువ్వు ఆనందానికి ఓ చేసేసుకుంటావు అంటే అమ్మా ఆనందం మంచిదే, డబ్బులు ఉన్నాయి కదా అని పండుగ చేసుకోకూడదమ్మా.
పండగ చేసుకుంటే అందరికీ డబ్బులు రావాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి, ఇదే ఆయన అంతరార్థం.
అవును.
కాబట్టి వినాయకుడి యొక్క విశేష వివరణలు ప్రతి కుటుంబానికి చేరాలి. ఆయన గారి విషయాలు చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. కాబట్టి ఇప్పుడు అంటే ఇప్పుడు అలా కాకుండా అమ్మ, ఇప్పుడు జనరల్గా మన వాళ్ళు పూజించే వస్తువులు 21 రకాలు పెడతారు.
పత్రి గురించి కూడా రెండు మాటలు. అవును.
ఇప్పుడు పత్తి అనే దాంట్లో పత్తి గురించి మాట్లాడితే very less weight. Less weight అంటే మీకు అర్థమైందా? ఆయన ఎందుకు ఆశిస్తాడు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? మొదట అంతరార్థం తీసుకోండి. మొదట నేను మీకు చెప్పినప్పుడు గజాసురుడు వచ్చింది ఎక్కడి నుంచి?
అడవి నుంచి.
అడవి నుంచి. కాబట్టి అడవిలో నుంచి వచ్చిన ప్రతి వస్తువు కోరుకుంటాడు ఆయన.
హుహు.
ఇప్పుడు మీరన్న అటుకుల పాయసమే నేను ఎందుకు చెప్పినానంటమ్మా, బంగారంతో కానీ వెండితో కానీ తర్వాత ఇంకేదైనా పదార్థాలతో కానీ అందులో వేసే పాయసాన్ని తింటాడు కానీ పాత్రల్ని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన విషయం అది గమనించాలని చెప్పాను.
<chuckles>
ఎందుకంటే తండ్రి అడవి నుంచి వచ్చిన మనిషి కాబట్టి గజాసురుడి కోరిక మేరకు.
ఓకే.
ఇంకొక మహా ముఖ్యమైన విషయం గమనించాలి. శివుడి యొక్క నిల్చున్న చిత్రపటాన్ని మీరు గమనిస్తే ఇలా ఎడమ నుంచి కుడి వైపుకు గజాసురుడి చర్మమే ఉంటుంది.
హ్మ్.
ఆ భక్తి అంత గొప్పది. తండ్రికి నచ్చిన భక్తుడు గజాసురుడు కాబట్టి తండ్రి ఆయనను వదిలిపెట్టుకోలేడు.
హుహు.
ఇలా ఎడమ నుంచి గమనించండి, ఇలా ఉంటుంది పంచ, అది వచ్చేసి ఏనుగు చర్మమే ఉంటుంది.
ఆ!
కుడి నుంచి వచ్చి చూడండి పులి చర్మం ఉంటుంది.
ఓకే.
రెండు చర్మాలు కలిసి ఉంటాయి.
ఆహా!
అలాంటి ఉన్నదే తండ్రి ఓల్డ్ పటాలలో చూడండి, ఇప్పుడు పటాలలో వేరు కానీ పాత చిత్రపటాలలో చూడండి, శివుడికి ఏనుగు చర్మము పులి చర్మమే ఉంటుంది శరీరం వైపు.
ఆ! 2 ఉంటాయి. ఆహా!
అలా తండ్రి ఇచ్చిన గౌరవాన్ని కొడుకు నిలబెట్టుకున్నాడు కాబట్టి తండ్రి కొడుకుల యొక్క పండగ ఈరోజు జగత్తు మొత్తం మన దగ్గరే కాదు, ఇది నేషనల్ వైజ్ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా జరిగే భక్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
476 ఇన్సూరెన్స్ చేయించారంట నిన్న ఒక గణేశుడికి. 476 కోట్ల ఇన్సూరెన్స్ ఎందుకు చేయించారు?
ఆ!
గణేశుడికి విగ్రహం 11-12 రోజులకు పంపుతాంగా, పంపించిన ఆయనతో నువ్వు ఇన్సూరెన్స్ ఏం పని అని అంటే అక్కడ ఉన్న ఒక యజమాని ఏం చెప్తున్నాడంటే, ఈ రానున్న ఈ పండగ వాతావరణంలో ఎలక్ట్రిక్ కానీ ఇంకేదైనా వస్తువులు కానీ దీంట్లో భాగస్వామ్యం తీసుకున్న వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా ప్రమాదాలు జరిగితే తండ్రి పేరు మీద 476 కోట్లు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలను కాపాడడానికని 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారంట.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదృష్టం ఏంటంటమ్మా, ఇంతవరకు అక్కడ ఏం జరగలేదు.
కానీ చాలా మంచి ఆలోచన గదా!
476 కోట్లు అంటే చిన్న మాట నా తల్లి, ఎన్ని కుటుంబాలు నిలబడచ్చు.
అవును.
ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు కూడా.
హ్మ్.
అలా ఎందుకు ఇచ్చారు అని అంటే వాళ్ళ మీద ఎంతెంత నమ్మకంతో, that is the biggest and అంటే అన్నిటికంటే వర్తబుల్ గణేష్ అదొకటే అమ్మ పూణేలో.
హ్మ్.
అదే దాని తర్వాత మిగతా కానీ ఫస్ట్ గణేశుడు 476 కోట్ల ఇన్సూరెన్స్ ఉన్న గణేశుడు.
ఓకే.
చూసారా, విగ్రహంలో దేవుడు లేకపోతే ఇన్సూరెన్స్ ఉంటుందా? కాబట్టి ఆ భక్తి మన దగ్గర అమాయకంగా అయినా నిజంగా అయినా అబద్ధంగా అయినా మన శరీరంలోకి వచ్చేసింది.
హ్మ్.
కాబట్టి మద్యం తాగి మత్తులో ఉండి దాన్ని దూరం చేయకండి అంటున్నాను.
అవును. అవును.
డీజే సౌండ్లు వీధుల్లో కాదు పెట్టేది, రోడ్డు పైన పెట్టాలి.
హ్మ్.
వీధుల్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అమ్మా, కొంచెం హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు, ఈ వీళ్ళకి డిస్టర్బెన్స్ డమా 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 అన్నది.
కరెక్ట్.
అదే నువ్వు రోడ్డు పైకి వస్తే నీకు ఎవాపరేషన్ అంటే గాలి వాతావరణం ఉండడం చేత సౌండ్ కొంచెం కంట్రోల్కి వస్తుంది.
ఎక్కువ ఇబ్బంది అనిపించు.
ఇవన్నీ పాటించాలి. ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా ఎన్ని చర్యలు చెప్పినా మన డీజే సౌండ్ మాత్రం తగ్గదు.
జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. అవును.
కాకపోతే కొంచెం ఆలోచన చేసుకోవాలని చెప్పి ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలమ్మా.
Thank you అండి. మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.